నన్ను లేట్ అంటుంది మా అక్క. ఇప్పుడు తను రాలేదు చూడండి.
తిట్టుకోకు పాప, వచ్చేస్తున్నాను.
చెప్పు ఈరోజు అమ్మవారి అవతారం గురించి.
ఈరోజు అమ్మవారి అవతారం మహాలక్ష్మి.
అందులోనూ శుక్రవారం అక్క ఈరోజు.
అవును,
మహాలక్ష్మి అమ్మవారి గురించి చెప్పు.
అమ్మవారు పాలసముద్రంలో పుట్టారు.
అవునక్క, నేను విన్నాను. దాన్నే కదా క్షీరసాగర మదనం అంటారు.
బాగానే గుర్తుపెట్టుకున్నావే. పాలసముద్రంలో 16 సంవత్సరాల పిల్లగా చేతిలో వరమాలతో వచ్చారట.
వరమాలనా? అంటే వెంటనే ఆమెకి భర్త ఎలా దొరికారు?
అక్కడే ఉన్నారు కదా సమస్త దేవదానవులు.
అవునవును.
అందరినీ చూసి ఆమె స్వయంగా వరుణ్ణి ఎంచుకున్నారు.
ఎవరిని ఎంచుకుంది అనేది అందరికీ తెలుసు అనుకో. అయినా చెప్పు, ఎవరిని ఎంచుకున్నారు?
అమ్మవారు పుట్టగానే సాక్షాత్తు ఇంద్రుడు ఆమెకు మంగళ స్నానానికి ఎంతో గొప్పగా ఏర్పాటు చేశారట.
అప్పటి నుండే ఉన్నాయన్నమాట ఈ మంగళ స్నానాలు.
అవును, ఆమె అష్టదళ పద్మంలో నుంచి పుట్టారు.
అక్క అన్నీ చెప్తున్నావు కానీ అమ్మవారు ఎవరిని ఎంచుకున్నారో చెప్పట్లేదు నువ్వు.
అందరినీ పరిశీలించి ఆమె రూపాన్ని పట్టించుకోకుండా గుణాలను చూసి ఆ శ్రీ మహావిష్ణువుని ఎంచుకున్నారు.
అంతేలే, ఆయనకేమి జగన్మోహనాకారుడు కదా.
అమ్మవారు ఎప్పుడూ నిత్యానుపాయని.
నిత్యానుపాయని అంటే ఏంటి?
అంటే స్వామివారితో ఎల్ల వేళలా కలిసి ఉండేది అని అర్థం.
అంత ఇష్టం అన్నమాట అమ్మవారికి స్వామివారంటే.
క్షీర సముద్ర రాజతనయ శ్రీరంగధామేశ్వరి అంటాం కదా మనం అమ్మవారిని.
అంటే అర్థం ఏంటి?
ఏ ఆడపిల్లకైనా పెళ్లికి ముందు ఫలానా వాళ్ళ అమ్మాయి అని చెప్తే చాలా సంతోషంగా ఉంటుంది. అందుకే సముద్రుడి కూతురా అన్నారు. పెళ్లికి తర్వాత భర్తతో కలిసి చెప్తే ఆమె ఇంకా సంతోషిస్తుంది. శ్రీరంగధామేశ్వరి అంటే శ్రీరంగనాథుడిలో ఉండే తల్లి అని అర్థం.
లక్ష్మీదేవి అంటే డబ్బులు ఇచ్చే తల్లి అనే కదా అంటారు అందరూ.
ఆమె కేవలం డబ్బులు కాదు, ఆరోగ్యం, సంతానం, సౌభాగ్యం, ధనం, ధాన్యం, ధైర్యం, విజయం ఒక్కటేంటి అన్నీ ఇస్తారు.
చాలా బాగా చెప్పావక్క.
ఇంకొకటి గుర్తుపెట్టుకో, కేవలం అమ్మవారిని పూజిస్తే మాత్రమే ఆమె కరుణించదు. స్వామివారిని పూజించి ఆమెను సేవించాలి, లేదా స్వామివారితో కలిపి ఆమెను పూజించాలి.
అవును కదా మరి. అయినా అలా ఎవరైనా చేస్తారా?
చేశారు కదా. రావణాసురుడు అమ్మవారిని మాత్రమే కావాలి అనుకున్నాడు, స్వామివారిని వద్దన్నాడు.
అందుకేగా చచ్చాడు.
కానీ హనుమంతుడు ఇద్దరినీ కలిపి సేవించారు.
అందుకేగా చిరంజీవిగా నిలిచారు.
సరే మరి, మరొక అవతారం గురించి రేపు తెలుసుకుందామా?
సరే మరి ఉంటాను, రేపు కలుసుకుందాం.
Please like, share and subscribe.
Two voices one story.